మాట్లాడేది నేను యాక్చువల్గా డిప్రెషన్ గురించి MEO గారు అంటే సర్దుబాటు చేయడం కోసం ఏ రకంగా చేయాలో మనం కాదు అంటే సింగిల్ స్కూల్స్ ఎలా పంపించాలి మనం ఇంకా
నేను మనం తిట్టలేదు. నేను
అదే మీరు తప్పు మాట్లాడడం అన్నారు.
మనం తిట్టానా? నువ్వు మాట్లాడకూడదు, మేమేమంటున్నాడు.
మీరు మాట్లాడకూడదు అన్నారు, కానీ మిగిలిన ఏమి కూడా ఇంకా అక్కడ తర్వాత దొరికేసి అదే
సార్ మీరు గట్టిగా అడుగుతారే ఇతను.
నేను అడగలేదా? నేను అడగలేదా గట్టిగా?
గట్టిగా అంటే సార్ అన్నారండి, మీరు ఏమన్నారు? అలా మాట్లాడడం తప్పు అన్నారు అంతే. ఇంకా అంతకు మించి
మరి ఎంతకంటే ఏం చేయను తనేనా మరి నేను
అంతగానే ఏముందండి, పై అధికారులు మేము ఉండగా నువ్వు ఊరుకో, మేము అడగడానికి కదా అని
మీరు తన్నేస్తారు ఏంటి సార్?
అన్న ఆ విషయం నువ్వు అన్న మేము ఏమంటున్నా, ఆ రోజు యాక్చువల్గా మనం నాతో మాట్లాడుతున్నాడు, అదే మాతో మాట్లాడుతున్నాడు, చెప్తున్నాడు ఇలాగా డిప్యుటేషన్ గురించి సిఆర్ఎంటీలు కూడా పంపించిన కమిషనర్ గారు అని మనోడు అది అనుకున్నాడు.
ఏదో అన్నారు కదా, మీరు కదా.
నేను చెప్పాను, అతను నీతో మాట్లాడట్లేదు, మాతో మాట్లాడితే మనసు ఆఫీస్ అని చెప్పాను.
ఆ మాట కూడా ఆయన అన్నారు.
నీకు నెల శాలరీ సంతకం పెట్టినాను, ఇద్దరు అధికారులు ఉండగా మనలో ఆ హెచ్ఎంల ముందు నువ్వు అంత కేకలేస్తావా అంటే వాళ్ళు తిరగబడరు. వాళ్ళు తిరగబడినా సరే వాళ్ళు నీతో మాట్లాడలేదు, రమణమూర్తి నీతో మాట్లాడలేదు, నాతో చెప్పుకున్నాడు. అలాగే నీకే నువ్వు కోపం వచ్చింది కదా, అతని మాటలు నీకు అభ్యంతరకరం ఎందుకు ఆ మాట్లాడితే నువ్వు మాతో మాట్లాడు. అంతేకా నువ్వు ఆ రోజు ఇచ్చావు, యాక్సెప్ట్ చేస్తావు. మనోడు చెప్తున్నాడు విషయం చెప్తున్నాడు, నువ్వు మాట్లాడకూడదు అని చెప్తే మనం తిట్టారు. సరే ఇంక మీరు మీ నుంచి ఏం సరే సరే కాదు గొడవ సర్దుమని చెప్పి ఊరుకున్నాం.
ఇంకా అందరితో సర్దుమనిగిందని ఊరుకున్నాను.
సర్దుమని ఊరుకున్నాం.
అవునండి కరెక్టే.
నేను మాట్లాడుకున్నాను
ఇప్పుడు ఇతనే బాగా మాట్లాడలేదు, అప్పుడు సిఆర్పి చెప్పాలి కదా సార్, మీరు ఉండగానే ఓ మాస్టర్ నన్ను ఎలాగ అంటారండి, మీరు అడుగుతారు కదా, ఆరే డైరెక్ట్ అయిపోతున్నారు.
అలా కాదు, నేను అడిగి నేను రామూర్తి నేను వెంటనే ఎక్కడ తిట్టాను?
మేము తిట్టామండి మామూలుగా.
మన మిమ్మల్ని అతను సపోర్ట్ చేసి మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాను అని చెప్తే రండి, నువ్వు మాట్లాడకూడదు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
సపోర్ట్ మీరు మాట్లాడకూడదని అంటున్నారు, కానీ అంటున్నాడు కదా, అక్కడ ఆగట్లేదు కదండి ఆయన.
కానీ అక్కడ ఏముందంటే ఇక్కడ అలా కదనా ఇప్పుడు
వీళ్ళు ఎంతసేపు MEO గారు మీరు మాట్లాడకూడదు అన్నా సరే వాళ్ళు వినట్లేదండి.
అది వెంటలో వినే ఓపిక లేదు. Plus at the same time మన టీచర్లు అందరూ కూడా తిరగబడి దొమ్మిది అయిపోతుంది.
ఆ సిఆర్ఎంపీ అయితే వినలేదు.
ఏంటి ఇద్దరు మండల స్థాయి అధికారులు సీఎం హెచ్ఎం కొట్టుకుంటే అది ఎంత అసహ్యంగా ఉంటుంది. అంటే ఇద్దరు గౌరవం ఉంటుంది మాకు. అంటే ఇద్దరు అధికారులు ఉన్న విషయం ఆ టీచర్లు గౌరవం ఉంటే హెచ్ఎం గౌరవం, హెచ్ఎం ఆగాలి కదా సార్. మీరు అప్పుడు ఏం చేయాలి, వీళ్ళందరూ ఆగిపోయి సార్ వాడి మీద ఏ యాక్షన్ తీసుకుంటే చెప్పండి అని మీరు అలా అడగాలి. అచ్చా చిగ్గో ఒకటితో పిల్లలాగా వాళ్ళు కొట్టేసుకుంటే మా ఇద్దరికి ఏం చేయాలి అర్థం అవ్వదు చాలాసేపు.
ఏం చేస్తాడండి
ఏం చేస్తాం వాళ్ళ తరపున మేము ఏం చేస్తాం? ఇప్పుడు ఎవరైనా తగ్గాలి.
ఇద్దరు
ఇప్పుడు ఆ సిఆర్పీలు అప్పుడు మనం ఏం చేయాలి?
అజయ్ గారు, నేను గోల్కొండ వచ్చేస్తున్నాను, మళ్ళీ ఫోన్ చేస్తాను.
మన టీచర్లం కదా, మనం ఆగాలి కదా.
మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఆగి నెక్స్ట్ లెటర్ ఇచ్చి ఇతని మీద యాక్షన్ తీసుకుంటే చెప్పి అడిగితే అప్పుడు తీసుకోకపోతే అప్పుడు మీరు అడగాలి.
ఏ యూనియన్ వ్యక్తిగతంగా ఉంటే ఏ మాస్టర్లైనా ఆఫీస్కి కానీ ఎంఈఓలకు కానీ మాస్టర్లు కానీ ఏ ఒక్క కష్టంలో కూడా కాయరు. ఓన్లీ పిఆర్టీ తరపున మేమన్నా వాళ్ళ గొడవలైనా వాళ్ళకి ఆఫీస్కి సంబంధించిన ఇక్కడ నుంచోబెట్టి నేను ఇది కొన్నాను ఒక ఎంఈఓతో చూపించండి, ఇందులో ఫర్నిచర్ కానీ టేబుల్స్ కానీ ఫ్యాన్లు కానీ వారు ఏమైనా మొక్కలు కానీ ఏమైనా అన్ని యూనియన్ నుంచో లేకపోతే మేము కారణం.
అవును, అవును
ఏ గొడవ వచ్చినా లేకపోతే మీరు ఏదైనా ప్రోగ్రాం కండక్ట్ చేసామా అంటే అక్కడ మేము నిలబడి డోనర్ తోటో మేము తోటో ఆ రోజు నువ్వు డబ్బులు ఇవ్వలేదా స్పోర్ట్స్ అవుతుంటే నలుగురు వేసుకుంటేనైనా అప్పుడు దాకా ఏంటి సారును అన్నం తిన్నారు.
అవును అంతే.
మరి మేము వచ్చాను నేను హైదరాబాద్ వచ్చాం, అందరం కలుపుకొని ఉన్నాం. ఆ మరుసటి రోజు ఎలా జరిగింది ఫైనల్ అయింది.
మీ దగ్గర మనకు బాగా జరిగింది.
ఇవన్నీ వదిలేసుకొని మాకు విలువ లేకుండా ఆడు కూడా రోడ్డు మీద మాట్లాడుతున్నాడు, మీకు సపోర్ట్ లేకపోతే ఇక్కడ మేమెందుకండి? టైంలో సిఆర్పిని వేయమంటారు కాబట్టి సందర్భం ఏమంటున్నా జరుగుతుంది, ఏమో వెళ్ళమని అంటారు. ఆవిడకి అప్పుడు డెప్యుటేషన్తో తీసిపెట్టిపోయో లేకపోతే ఆవిడే ర్యాష్గా చెప్తే సరేమో నా మాట వినకపోతే నన్ను ఏం చేస్తాను, నేను సార్ దృష్టి తీసుకొస్తానని చెప్పవచ్చు కదా.
అంతే చెప్ప, ఆ రోజే చెప్పాలి.
నన్నే అదిగో నన్నే ఎలా చేస్తున్నారా, నేను ఏం అనుకుంటా ఎలాగ ఇష్టం వచ్చినట్టు కంటిన్యూ అయిపోతున్నాడు.
ఆ విధంగా మాట్లాడడం తప్పే అది. ఆ విధంగా మాట్లాడడం తప్పే.
ఎంత ఘోరం అంటే
తప్పుల పోను ఇంకోటి వాడు రాకముందు వీళ్ళందరికన్నా ముందు ఏ లాభదారులు తెలుసు. 24.5 సంవత్సరాలు గొలుగొండ మండలం నుంచి వెళ్ళాను. ఏ రోజు నేను ఇక్కడ ఉండేటప్పుడు ఇంత పెద్ద గొడవకి రౌండ్ టేబుల్ సమాధానం నాకంటే తెలియదు. ఒక్కసారి అని అడగండి, పాత వాళ్ళు ఎందుకు ఇక్కడ సరస్వతిని వాణియాలు ఉన్నారు, ఇంత గొడవ ఎప్పుడు రాలేదు. సరే పక్కన పెట్టండి.
అది ఆలోచన చూస్తే రాంగ్ కనిపిస్తుంది.
ఎక్స్ప్రెస్లీ ఆడికి నేను చెప్తున్నాను కదా, నూకరాజుకి వచ్చిన 4-5 గొడవలు పెద్ద గొడవల్లోని నూకరాజు మా క్లస్టర్ అనో లేకపోతే తెలిసినోడనో లేకపోతే మనకు అనుకూలంగా ఉంటున్నాడనో లేకపోతే మనతోటి ఉంటున్నాడు ఏదైనా కారణం చేత తప్పు ఎవరిదైనా ఆ నూకరాజుని వెనకాల వేసుకొచ్చాం.
గ్రాఫులు చూడు, రెండు గ్రాఫ్లు చూడు, రెండు గ్రాఫ్లు చూసి ప్రతిదీ అంటే రెండు డిఏలు, రెండు గ్రాఫ్లు, రెండు హెచ్ఆర్ఏలు అవి చూసి.
పోలీస్ స్టేషన్ గొడవలు అవని, ఎంక్వైరీ కానీ గుండెపాలు అన్నీ ఆఖరికి టీడీపీ ప్రెసిడెంట్ అతను కూడా
గొడవ చెప్పు, నిజం చెప్పు, గొడవ ఏంటి?
మళ్ళీ కాల్ చేస్తే లంచ్కి వెళ్ళి
నెత్తునోరు కొట్టుకుంటే మీరు అలకా సార్ మా మేషర్ కదా ఇంక మీరు ఒప్పుని రిపీట్ చేయనని సర్పంచ్ని కూడా పెట్టేవాళ్ళు నూకరాజుని
రండి మేడం,
ఆల్రెడీ కాదు,
వెనకేసుకొస్తే 24 సంవత్సరాలు
రండి అమ్మా,
ఆల్రెడీ పెట్టేస్తూనే ఉన్నారా?
ఆ ఏకదాటిగా రోడ్డు మీద సమాధానం చెప్తున్నాడు.
రండి మేడం.
ఒక ఆడదాన్నేమో లేకపోతే ఒక యూనియన్ విలువ లేకుండా మీరందరూ ఉండి ఏం చేస్తున్నారండి?
రండి మేడం,
మీకేం లోటు చేసాం చెప్పండి, మీకేం లోటు చేసాం?
మార్నింగ్
సరే మీరు ఆఫీస్ వర్క్ చేసి మ్యాచ్ పెట్టండి, మేము కూడా మీ వెనకాల ఎలా గొయ్యలు చేయాలో ఏం చేయాలో మేము చేస్తాం.
ఒక్క నిమిషం.
ఎక్కడికి చెప్పమ్మా, చెప్పండి మేడం, రమ్య గారు చెప్పండి.
సార్ నేను సార్ ఎలా చెప్తే అలాగే చేశాను సార్. డిప్యుటేషన్ వడపర్తి వెళ్ళమన్నారు, వెళ్ళాను సార్. తర్వాత ఎల్లవరం వెళ్ళిపోమ్మా అన్నారు సార్, వెళ్ళాను సార్. తర్వాత మళ్ళీ గొలుగొండ పోస్ట్ ఉందమ్మా వాంటింగ్, ఎందుకంటే 75 మంది పిల్లలు, నువ్వు రామ్మంటే వెళ్ళాను సార్. సార్ వెళ్ళమంటారు సార్, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమంటారు సార్.
చేస్తాను సార్,
మధ్యలో ఈ సార్ అయితే ఫోన్ చేసి నాకు ఏం చెప్పలేదు సార్, వెళ్ళిపోని ఏం అనలేదు సార్.
అదే సార్ చేస్తాను సార్, ఫాలో తీస్తాను
నూకరాజ్ మాత్రం ఫోన్ చేసి మేడం గారు మీరు అక్కడికి వెళ్ళిపోవాలి ఎల్లవరం అన్నారు సార్.
చేపిస్తాను సార్,
అలా తెచ్చానండి, అలా తెచ్చాను.
అదేంటండి ఎల్లవరం వెళ్ళిపోమంటున్నారు, మరి నేను ఆల్రెడీ గొలుగుండ వెళ్తున్నాను కదా అంటే మీ వల్ల ఇక్కడ ఇబ్బంది అయిపోతుందండి, మీరు సెలవు ఏదో ఇక్కడ వాళ్ళు ఎవరైనా సెలవు పెడితే డిప్రెషన్ పంపించడం చాలా ఇబ్బందిగా ఉంటుందండి, మీరు వెనక్కి వెళ్ళిపోండి అన్నారు సార్. దానికోసం నేను సార్తో ఆల్రెడీ చెప్పాను సార్, నేను గొలుగొండ వచ్చేలాగైతే నాకు హెల్త్ పరంగా బాగోలేదండి, నేను అలా అయితేనే నేను బస్సు ఫెసిలిటీ ఉన్న స్కూల్స్ అయితే నేను వెళ్తాను సార్ అని చెప్పి నా మెడికల్ సర్టిఫికేట్స్ కూడా నేను రెడీ చేసుకొని ఉంచుకున్నాను సార్, సార్ వస్తే ఇద్దామని చెప్పేసి. కానీ ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి, మీరేమో గేమ్ ప్లే చేస్తున్నారు, మీరేమో ఇక్కడో మాట అక్కడో మాట మాట్లాడుతున్నారు మీరు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీ వల్ల మాకు టార్చర్గా ఉంది, ఇబ్బందిగా ఉంది, మీ వల్ల ఇదంతా కూడా మీరేమో నాటకాలు ఆడుతున్నారని చెప్పి అని అంటున్నారు సార్. నాకేంటి అవసరం సార్ నాటకాలు ఆడవలసిన అవసరం? ఎంఈ గారు వెళ్ళమంటే వెళ్ళాను సార్ ఇక్కడికి. కానీ తర్వాత సార్ చెప్పకముందే నూకరాజ్ సారు నూకరాజు ఫోన్ చేసి సార్ మిమ్మల్ని ఏమో ఎలవరం వెళ్ళిపోమంటున్నారు అంటే ఇంక అన్నీ ఆయన ఇష్టమేనా సార్?
నిన్న మీటింగ్లో ఉన్నాను, చేస్తాను.
వెళ్ళమని వద్దు అన్న అన్నీ ఆయన ఇష్టం. నేను వెళ్ళను అంటే చాలు సార్ నా మీద గొడవకు వచ్చేస్తున్నాడు. ఇది ఇప్పుడే కాదు సార్, ఇంతకు ముందు కూడా నేను వడపర్తిలో ఉన్నప్పుడు తిన్నంగా వచ్చి నా హెచ్ఎం చైర్లో కూర్చొని భోజనం చేశారు సార్ తను. అదేంటండి నా చైర్లో కూర్చొని మీరు భోజనం చేశారని అంటే చైర్లు ఎక్కడ ఖాళీ లేదట, అందుకే నా చైర్లో కూర్చొని భోజనం చేశారట. సేమ్ మీరు మాకు గౌరవం ఇవ్వట్లేదు అని అంటున్నారు. ఎంయూ గారు నేను గౌరవం ఇవ్వట్లేదు. నేను గౌరవం ఇవ్వకపోతే వడపర్తి 3 నెలలు ఎందుకు చేశాను సార్? నెక్స్ట్ కొత్తూరు 5 రోజులు వెళ్ళమంటే వెళ్ళాను సార్. కసం వెళ్ళమంటే వెళ్తాను, జమ్మవారు వెళ్ళమంటే వెళ్తాను. నా హెల్త్ బాగోలేనప్పుడు కూడా వెళ్ళమంటే నేను ఎలా వెళ్తాను మీరే చెప్పండి. నా హెల్త్ మా ప్రాబ్లం మాత్రం ఇగోండి సార్, సర్టిఫికేట్స్ మొత్తం తీసుకొచ్చాను నేను.
ఏమన్నాం తల్లి, మీరు మాకు గౌరవించట్లేదని మేమేమి అన్నాం?
ఏం సార్?
మీరు కాదు, మీరు కాదు, నూకరాజు నూకరాజు గారు అన్నారు.
నేను మిమ్మల్ని అన్నారని నేను అనట్లేదు కదా సార్, మీ పరంగానే కదా సార్ నేను ఇక్కడికి వచ్చాను. మళ్ళీ నూకరాజ్ ఫోన్ చేసి
అవును తల్లి, మీ రిక్వెస్ట్ మేరకు కదా, ఇప్పుడు మీ రిక్వెస్ట్ మేరకే కదా ఇక్కడ తీసుకొచ్చాం.
అవును సార్,
అవును, మీరు తీసుకొచ్చారు రిక్వెస్ట్ మీద. ఆయన ఫోన్ చేసి దాస్ మాస్టర్ ఎవరో లేకపోతే ఆయన ఎవరో ఈయన ఎవరో అది ఇది అని చెప్పడం ఏంటి?
ఆయన దాస్ మాస్టర్ విషయం అనేది మాట్లాడడం కరెక్ట్ కాదు సార్.
దోశ మేసారు ఎంఈఓ అని అడుగుతున్నాడు అండి.
ఎందుకంటే
ఆ విషయం అంటే
దోశ ఎంఈఓ
దాస్ మాస్టర్ అందులో ఉంది కదండి, రికార్డింగ్లో
ఆ సంగతి తెలియదు.
వాయిస్ రికార్డింగ్ లో ఉంది
ఉంది.
పెట్టామా చూపించు.
ఒకసారి
ఒకసారి ఇంత వాయిస్ రికార్డ్.
తర్వాత ఓటీపీ ఎవరు అప్రూవ్ చేశారని అడుగుతారట మీరు మేడం గారిని. మేడం గారు ఓటీపీ ఎవరు అప్రూవ్ చేస్తారు సార్ డిప్యుటేషన్కి వస్తే? ఆవిడ మేడం గారు డిప్యుటేషన్కి వచ్చారు, ఎవరు డిప్యుటేషన్కి వెళ్ళినా ఓటీపీ ఎవరు అప్రూవ్ చేయాలి?
ఎవరు నిన్న చేయలేదు సార్ మేము.
కాదు సార్, మరి చేయకండి, ఎలాగైపోయింది ఓటీపీ అప్రూవల్?
మేము అసలు ఆమెను డిప్యుటేషన్ పెట్టినట్టు కూడా తెలియదు.
మేము పెడతాను.
అదే సార్, ఇప్పుడు మీరు ఎవరన్నా మిస్లీడ్ చేస్తున్నారా లేదా?
మీకు ఒక సంగతి తెలుసా, జనవరికి వస్తుందని వినండి పూర్తిగా. 1వ తారీఖున 3వ తారీఖు వరకు తను డిప్యుటేషన్ పెట్టింది, అప్రూవల్ అయిపోయింది. 3వ వరకు కదమ్మా పెట్టారు, 3 వరకు 5 రోజులు పెట్టిందండి.
నేను 5 రోజులు పెట్టాను సార్ కంపెనీలో.
5 రోజులు ఎప్పుడు చేస్తాను ఏంటండి, 5 రోజులు కంటిన్యూ అవుతుంది, క్యాన్సిల్ చేసుకుంటాం.
కాదు సార్, వన్స్ ఆ మేడం గారిని గొలుగొండ వేస్తారు డిప్యుటేషన్.
ఫోటో చాలు మాకు.
నేను ఆమె ఏం అనలేదు మాస్టర్ గారు, నేను ఒక్క మాట అనలేదు.
మీరు అన్నారని ఇప్పుడు మీ మీద ఏమనలేదు మేము.
ఆగండి బాబు, ఏమిటి
మీరు మేడం గారిని
ఏంటంటే
మాట్లాడకుండా కదా
గొలుగొండ డిప్యుటేషన్ వేస్తారు సార్.
పర్లేదు సార్, మీకు
ఇంకా
ఆపండి
భలే ఉంది.
ఏంటంటే
బాబు కాదు సార్, మీరు
అవి రాసాకండి సార్ దయచేసి. మీరు ఎలా ఉంటుందంటే కలెక్షన్
మీరు వీధిని పడ్డారండి. ఇప్పుడు రోడ్డు మీద ఇష్యూ చేసుకున్నారు.
రోడ్డు మీద చాలా ఘర్షణ పడింది.
మీరు ఎక్కడో సీక్రెట్గా ఫోన్లో మాట్లాడుకోలేదు, మీరు వీధిని పడ్డారు, పెద్ద ఇష్యూ అయింది అక్కడ.
రోడ్డు మీద చూసేదానికి ఎలా ఉంది అంటే లోపల వేరు, రోడ్డు మీద చాలా గొడవ అయింది కదా, ఆ గొడవను చూసి వచ్చాం, లేకపోతే మేము వేరే
మరి మీరు బాబు అంటే మేము ఏం చేస్తాం చెప్పండి.
అది
మీరు వీధిని పడి రోడ్లో
అర్థం చేసుకోండి. ఎందుకంటే
అందుకని అయింది.
కేకలు వేసుకొని ఇక్కడికి వచ్చారు. మరి ఇక్కడ కూర్చొని మాట్లాడుకొని ఏదో మీ సామరస్యంగా పరిష్కారం చేసుకున్నారంటే అక్కడ పెద్ద కేకలు వేసుకున్నారు. మేము వెళ్ళలేదు కదా, చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ విన్నారు కదా.
కాదు సార్, ఎంఏ గారు మీరు గొలుగొండ డిప్యుటేషన్ వేస్తారు మేడం గారిని. మీరు అడిగారు వడపర్తి, గొలుగొండ,
కూర్చొని సార్,
కొంగసింగ, పాతూరు ఏదో అడిగారు.
అచ్చా, మీరు మీ పని
తర్వాత ఇంకోటి ఇలాగా 4 ఊర్లు అడిగారు సార్ మీరు.
మీరు అల్టిమేట్గా
సార్, మీరు ఏం చేసినా మీకు అవసరమే కదా.
లేదు సార్, మీరు అయ్యా గారు సార్ కొంచెం ఇక్కడ సెటిల్ మొత్తం దొరికిందల్లా రాసి కొంచెం
మాట్లాడదాంలేండి అది.
ఏంటో
ఆలోచించండి సార్.
సార్ రాయడం కోసం కాదు, మేము వింటున్నాం.
ఏంటి
అసలు ఏంటి మీరు మీరు చెప్తున్నారు కదా, అసలు ఆయన కూడా పిలుస్తారు కదా, ఎవరో నూకరాజుని కూడా పిలుస్తారు కదా.
ఏంటంటే
మరి అసలు ఏంటో వింటాం కదా.
ఎవరు లైవ్ పెద్ద అవసరం లేదు.
అక్కడ గొడవ అయింది కదా బాస్.
ఊరికే ఊరికే ఇప్పుడు పంతొమ్మిది అయిపోయింది రిలేషన్ నీతో.
వదిలే బాబు, ఏమవుతుంది?
మీ సహకారం కావాలి, మా సహకారం మీకు కావాలి.
అచ్చచ్చ, రోడ్డు మీద చాలా గట్టి గొడవ అయింది కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని.
ఏంటి అది గొడవ అది పెద్ద సభలు పెట్టుకొని లైవ్ పెట్టేస్తే అవసరం అవుతుంది.
ఏదో మేము అనుకుంటున్నాం రాయడం అదేదో మేము మామూలుగా మీరు వచ్చారని చూస్తే మీరేమో అలా చేసేస్తున్నారా?
ఇప్పుడు మీరు కలిసి సహకారం ఉండాలి కానీ నువ్వు లైవ్ పెట్టేస్తే ఎలా
అచ్చా అచ్చా అచ్చా.
అంటే రమణ గారు, అంటే మేము ఫస్ట్ నుంచి ఎప్పుడన్నా మనం ఎప్పుడు ఎలా మాట్లాడుకోలేదు, కానీ రోడ్డు మీద జరిగిన
మీరు అలాగే.
ఏదో అనుకున్నావు, ఏదో అనుకున్నావు, పట్టించుకున్నావు లేకపోతే సత్కరించుకున్నావు.
విషయం, అరే నువ్వెంతరంటే నువ్వెంతరా నువ్వెంతరా అంటే ఆ అక్కడ చూసిన సందర్భం
అలా కాదండి, ఇప్పుడు మీ కేసు ఏంటి ఇష్యూ అయిపోయింది అక్కడ చెప్పండి.
సరే మాట్లాడండి సార్,
లేదనుకున్నా
ఏమో మీరు మాట్లాడుకోండి అయితే కడేస్తాం.
మీరు మాట్లాడండి, కానివ్వండి, మీరు కానివ్వండి.
ఓకే ఓవర్.
నువ్వే తెలుసునే
మాట్లాడండి, మాట ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అంటే మీరు గొడవ ఆడుకున్న విషయాన్ని అంతే, లేకపోతే.
అది గొడవ అప్పుడు నువ్వు తీసుకెళ్తే నువ్వు లేవే లేవు.